ఇది వినాయకుడి నిమజ్జనం వ్లాగ్. మనం శుక్రవారం పండగ చేసాం కదా, శనివారం సాయంత్రం నిమజ్జనం చేస్తున్నాం.
ఏం చేస్తున్నావు నాన్న?
నిన్న నేను చేసేది చూసి చిద్వికి ఈరోజు చేయాలనిపించిందంట. అందుకు కొంచెం మళ్ళీ పిండి కలిపిస్తే చేసి తీసుకొచ్చాడు. ఇది చిద్వి చేసిన బొజ్జ గణపయ్య. నిన్న నేను చేసేది చూసి గుర్తుపెట్టుకొని ఈరోజు చేశాడు, బాగానే చేశాడు. ఇట్లా నిమజ్జనంకి ముందు మళ్ళీ ఒకసారి పూజ చేసుకొని నైవేద్యం పెడతాం కదా, అందుకు కేసరి చేసి ఇంకా పూజ చేసుకొని తీసుకెళ్తున్నాం నిమజ్జనంకి.
బప్ప మంగళమూర్తి జై బోలో గణేష్ మహారాజ్ కి నిమజ్జనం చేసేది కాలువలో నీళ్లు పారుతా ఉన్నాయి కాబట్టి స్లోగా పారుతా ఉన్నాయి.
జై.
ఇదిగో.
ఫస్ట్ పసుపు కుంకుమ కొంచెం నీళ్ళలోకి వేసి దేవుణ్ణి వదిలిపెడతాం కదా, నేను అవి తీసుకురావడం మర్చిపోయా.
గణపతి బప్ప మోరియా, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మేము ఫస్ట్ టైం ఇట్లా మేము చేసిన వినాయకుడికి పూజ చేసుకొని నిమజ్జనం చేయడం చాలా బాగా అనిపించింది. ఇలా మా పండుగ ముగిసింది.